తిరుమల శ్రీవారికి సుమారు రెండు కోట్ల రూపాయల విలువైన స్వర్ణ వైజయంతి మాలలను దాతలు విరాళంగా అందించారు. కానుకను డీకే ఆదికేశవులు మనవరాలు చైతన్య ఉత్సవమూర్తులకు అలంకరించేందుకు విరాళంగా అందజేశారు. దాతలు శ్రీవారిని దర్శించుకున్న అనంతరం రంగనాయకుల మండపంలో T T D chairman B R Naidu, T T D అదనపు ఈవో వెంకయ్య చౌదరికి ఆభరణాలు అందించారు. రేపు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారికి కూడా మరో వైజయంతి మాలను విరాళంగా ఇవ్వనున్నారు.
స్వామివారికి అమ్మవారికి వైజయంతి మాల చేయించడం అనేది జరిగింది. శివుడు సుదర్శన చక్రం అనేది విష్ణు స్వామికి ఈ రోజు సమర్పించింది. శివుణ్ణి వెంకట్రమణ స్వామికి ఏకైక రోజు సంవత్సరానికి ఒకే రోజు చాలా శ్రేష్టంగా పూజ చేయడం అనేది జరుగుతుంది. ఇద్దరికి మన శృంగేరి శారదాపీఠ స్వామి వచ్చి ఆయన ప్రాణ ప్రతిష్ఠ చేసి ఇవ్వడం అనేది జరిగింది. అలాగే మన పద్మావతి దేవికి ఆలయానికి స్వామివారి దగ్గర అమ్మవారికి హారం పెట్టి మనము రేపు శుక్రవారం రోజున అమ్మవారికి సమర్పిస్తాము. ఆ ఆభరణాల విలువ వజ్రాలు మళ్ళీ ఆ నీలాలు అనేవి చాలా ఓల్డ్ ఏన్షియంట్ యాంటిక్ వజ్రాలు. మళ్ళీ today's price it will be two crore above. So నాలుగు హారాలు అనేది ఇవ్వడం అనేది జరిగింది.